Ambedkar Konaseema జిల్లా యాష్ యానంలో నేషనల్ ఉమెన్ బీచ్ వాలీబాల్ పోటీలు ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరిగే మహిళల బీచ్ వాలీబాల్ టోర్నీకి మంత్రులు కందుల దుర్గేష్, అచ్చెన్నాయుడు హాజరు కానున్నారు. సీఎం చంద్రబాబు క్రీడలను ప్రోత్సహించడంతో మొదటిసారిగా బీచ్ వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు I Battula Anandarao. Konaseema జిల్లాను టూరిజం జిల్లాగా తీర్చిదిద్ది యానాం బీచ్ను ఆంధ్ర గోవా బీచ్గా తయారు చేస్తామన్నారు ఎమ్మెల్యే.
గ్రామంలో నేషనల్ ఉమెన్ బీచ్ వాలీబాల్ టోర్నమెంట్ ని చాలా ప్రెస్టీజియస్ గా తీసుకుని మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కేంద్ర ప్రభుత్వం అందరూ కలిసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో క్రీడల్ని ప్రోత్సహించాలని, క్రీడా టూరిజాన్ని అభివృద్ధి చేయాలని, దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం సూరసేన యానం గ్రామంలో ఉన్నటువంటి ఈ బీచ్ లో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఇదే మొదటి టోర్నమెంట్ ఈ రాష్ట్రంలో. మా ఉద్దేశం ఒకటే, టూరిజం డెవలప్ అవ్వాలా. ఎందుకంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా పూర్తిగా వ్యవసాయక జిల్లా, మూడు పక్కల నది, ఒక పక్క సముద్రంతో ఈ జిల్లా పర్యాటకానికి ఎంతో అందమైన జిల్లా. కాబట్టి పర్యాటక రంగాన్ని ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యాటక రంగాన్ని ఇండస్ట్రీగా, పరిశ్రమ రంగంగా గుర్తింపు ఇచ్చారు కాబట్టి, రాయితీలు ఇచ్చారు కాబట్టి దాన్ని ఆసరా చేసుకుని ముఖ్యమంత్రి గారు ఆశయం నెరవేర్చారు.